సో హైడ్రా గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎక్కడ పడితే అక్కడ అక్రమ కట్టడాలను కూల్చేస్తూ ముందుకైతే కొనసాగుతూనే ఉంది. మొదట్లో చాలా విమర్శలు వచ్చినప్పటికీ కూడా దాన్ని హర్షించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చెరువుల పరిరక్షణ కమిటీలు అని చెప్పేసి వెనకటి నుంచే ఉండే వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉన్నారు. హైడ్రా మా దగ్గర కూడా రావాలని చెప్పేసి రిటర్న్లో అడుగుతున్నటువంటి పరిస్థితికి అయితే హైడ్రా పోయింది. అయితే అక్కడక్కడ ఇంకా కూడా హైడ్రా మీద కొన్ని విమర్శలు ఉన్నాయి. పేద మధ్యతరగతి వాళ్ళే కూల్చేస్తున్నారు తప్పితే పెద్ద వాళ్ళే కూల్చేయట్లేదు అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. పేదలనే కాదు పెద్దలను తాకి చూడండి అని చెప్పేసి అయితే హైకోర్టు మొట్టికాయలు వేసినట్టుగా కూడా మనం అర్థం చూడొచ్చు. వారి అక్రమ నిర్మాణాలను కూల్చండి, సంపన్నులకు ప్రత్యేక చట్టాలు ఏమైనా ఉన్నాయా? హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యలు. నీటి వనరులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ పేరుతో పేదలకు చెందిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంతో సరిపెట్టడం కాదని పెద్దలను తాకి చూడాలని హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు బుధవారం వ్యాఖ్యలు చేసింది. సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా అని కూడా నిలదీసింది. పేదలకు వర్తించే చట్టాలు పెద్దలకు వర్తించవా? మురికివాడల్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేసి పత్రికల్లో ఫోటోలు వేయించుకోవడం కాదు. దుర్గం చెరువు, మియాపూర్ చెరువులోని సంపన్నుల అక్రమాలను కూడా తొలగించినప్పుడే ప్రజా ప్రయోజనాలను పరిరక్షించినట్లు అవుతుందని చెప్పేసి కూడా పేర్కొంది. చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది హైకోర్టు. మరి మియాపూర్లా దుర్గం చెరువులలో ఉన్నటువంటి ఈ ఇక్కడ అక్రమ కట్టడాలను కూడా కూల్చేస్తే నిజంగానే హైడ్రాక్ దమ్ముందని పేర్కోవచ్చు మనం. మీరాలం చెరువులో నిర్మాణాలకు సంబంధించి ఉమ్మడి సర్వే నిర్వహించి అక్రమ నిర్మాణాలు ఉంటే తొలగింపునకు చర్యలు తీసుకోవచ్చంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం అత్తాపూర్లోని 329/1, 329/2, 329/3 సర్వే నంబర్లో ఉన్న 6 ఎకరాల 10 గుంటల స్థలానికి సంబంధించి అక్రమ నిర్మాణాలంటూ ఎవరు కోర్టుకు పోయారా? తహసీల్దార్ జారీ చేసిన నోటీసులను సవాల్ చేస్తూ షామ్స్ ఫాతిమా ఖాన్ మరొకరు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి బుధవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ వక్ఫ్ బోర్డు సీఈఓ రాసిన లేఖ ఆధారంగా వాల్టా చట్టం కింద తహసీల్దార్ నోటీసులు ఇవ్వడం చెల్లదని, తహసీల్దార్కు ఆ అధికారం లేదన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ మీరాలం చెరువు ఆక్రమణలపై ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైందని, ఈ పిటిషన్లో ఉత్తర్వుల ప్రకారం ఆక్రమణ తొలగింపునకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ ఒకప్పుడు హైదరాబాద్ సరస్సుల నగరం, సిటీ ఆఫ్ లేక్స్గా ఉండేదని, ఇప్పుడు 2200 చెరువులు ఉండగా ప్రస్తుతం 180 కూడా లేవన్నారు. ప్రస్తుతం చెరువుల పరిరక్షణ హైడ్రా చర్యలు తీసుకుంటుందని, మురికివాడలోని అక్రమ నిర్మాణాలే కాకుండా పెద్దలు చేపట్టిన అక్రమ నిర్మాణాలు కూడా కూల్చినప్పుడే ప్రజలకు మేలు చేసినట్లు అవుతుందన్నారు. మీరాలం చెరువుకు సంబంధించి పిటిషనర్ అభ్యంతరాలు లేవనెత్తిన నేపథ్యంలో నీటిపారుదల రెవెన్యూ శాఖ అధికారులు సర్వే నిర్వహించాలని, ఒక నీటిపారుదల రెవెన్యూ వాళ్ళు ఇద్దరు కలిసి కూడా దాని మీద సర్వే నిర్వహించాలని చెప్పింది తీర్పు. అది ప్రభుత్వ స్థలం అని తేలితే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలన్నారు. అది వక్ఫ్ బోర్డు దాన్ని తేలితే ఆక్రమణ తొలగింపు బాధ్యతలను వక్ఫ్ బోర్డుకు వదిలేయాలంటూ పిటిషన్ విచారణ అయితే మూసివేశారు. సో ఇది వక్ఫ్ బోర్డులో ఉండడం వల్ల ఫస్ట్ ఇరిగేషన్ అండ్ రెవెన్యూ వాళ్ళు కలిసి ఫస్ట్ దాని మీద విచారణ చేయరు. అది ఇరిగేషన్ది ఈ రెవెన్యూ వాళ్ళది ఇక్కడ మన దీనిది అంటేనేమో కూల్చేసేయరు. లేదు వక్ఫ్ బోర్డు కింద అని తెలితే ఈ కూల్చివేత ఆక్రమణలు కూల్చేయాలా వద్దా అనేది వక్ఫ్ బోర్డుకు వదిలేయరు అని చెప్పింది హైకోర్టు. ఇగో ఇది ముచ్చట. పేదలనే కాదు పెద్దలను కూడా తాగు చూడరని హైకోర్టు చెప్తుంది.